కడుపు మంటకి, చాతి మంటకి ఏం టాబ్లెట్ వేసుకోవాలి? బై the way, hi, నా పేరు డాక్టర్ శ్రీనిధి. చాలా మంది తెలుసో తెలియకో ప్యాంటాప్ అనే టాబ్లెట్ ఈజీగా దొరుకుతుందని వేసేసుకుంటూ ఉంటారు. సి బేసికల్లీ మీరు ఎప్పుడైతే pain killers, tea, heavy spicy food తీసుకుంటారో మీ కడుపులో ఉన్న యాసిడ్ ఇలా పైకి రిఫ్లెక్స్ అవుతూ ఉంటుంది. అలా తరచుగా యాసిడ్ రిఫ్లెక్స్ అవుతూ ఉండడం వల్ల సెల్స్ అనేవి చేంజ్ అయ్యి క్యాన్సర్గా మారే ఛాన్సెస్ ఉంటాయి కొన్ని కేసెస్లో. ఒకటి రెండు సార్లు ప్యాంటాప్ తీసుకుంటే పర్వాలేదు, కానీ ఊరికూరికే ప్యాంటాప్ తీసుకోవడం వల్ల యాసిడ్ అనేది డిస్టర్బ్ అయ్యి మన బాడీలో vitamin B twelve, iron, magnesium ఇవి అబ్జర్బ్ అవ్వడం ఆపేస్తుంది. దానివల్ల చేతులు కాళ్ళు తిమ్మిర్లు రావడం, త్వరగా నీరసం రావడం, బోన్స్ వీక్నెస్ చూస్తుంటాం. సో ఇప్పుడు మనం ఏం చేయొచ్చు? మీ వయసు ఎంత చిన్నదైనా సరే అకేషనల్గా గ్యాస్ట్రైటిస్ వస్తున్నట్టయితే టీలు తాగకూడదు, పెయిన్ కిల్లర్స్ తరచుగా వేసుకోకూడదు, స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఒకవేళ మీకు రెగ్యులర్గా కడుపు మంట, ఛాతి మంట వస్తున్నట్టయితే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. టెంపరరీ రిలీఫ్ కోసం చూసుకుంటే కొన్నిసార్లు అదే పర్మనెంట్ డ్యామేజ్ అవ్వచ్చు. Take care, bye.